అది మళ్ళీ బీసీ వర్గాల్ని మళ్ళీ మోసం చేయడానికి వీళ్ళు కులగణన అనేది ప్రత్యేకంగా తీసుకొస్తున్నారు. ఈ కులగణన అనేది బీసీ వర్గాల్ని ఇప్పుడు మోసం చేయడం తప్ప దీనికి ఎటువంటి చట్టబద్ధత వెళ్ళలేదు. ఇది ఒకసారి మరొకసారి బీసీ వర్గాల్ని చీట్ చేయడమే. ఇక్కడ బీసీ కులగణనకి చట్టబద్ధత తీసుకురావడం ద్వారా దానికి ఒక భరోసా కల్పించడానికి తెలుగుదేశం పార్టీ జనసేన ప్రభుత్వం కృతనిశ్చయంతో ఉన్నాయి. అందుకనే బీసీ డిక్లరేషన్లో ఇది 6వ పాయింట్గా కూడా బీసీ కులగణన చట్టబద్ధత అనేది ఇంక్లూడ్ చేయడం జరిగింది. తర్వాత ఏడోది చంద్రన్న బీమా 10 లక్షలతో, ఇంతకుముందు 5 లక్షలు చంద్రన్న బీమా పథకం ఉండేది. చంద్రన్న బీమా పథకం 10 లక్షలతో పునరుద్ధరిస్తాం. పెళ్లి కానుకలు 1 లక్ష వరకు ఇంతకుముందు 50,000 కేటగిరీని బట్టి ఎస్సీ ఎస్టీ బీసీ వర్గాల కేటగిరీని బట్టి ఇచ్చి పెళ్లి కానుక ఈ రోజున 1 లక్ష రూపాయలు పెంపుదల చేస్తున్నాం. శాశ్వత ఇక్కడ కొన్ని సందర్భాల్లో ఈ బీసీ సామాజిక వర్గాలు ఈ ధృవీకరణ, కుల ధృవీకరణ పత్రాల విషయంలో చాలా ఇబ్బందులు పడుతున్నారు. అనేక కేసులు ప్రభుత్వంలో పెండింగ్లో ఉన్నాయి. అదేవిధంగా కలెక్టర్స్ కూడా ఎక్కడో కూడా చర్యలు తీసుకోలేని సందర్భాలు ఉన్నాయి. ఇప్పుడు శాశ్వత కుల ధృవీకరణ పత్రాలు ప్రతి సంవత్సరం ఒక కుల ధృవీకరణ అవసరం లేకుండా ఒక కులానికి ఎవరైతే ఉన్నారో ఆ కుల వాళ్ళ అప్లై చేసిన వెంటనే కుల ధృవీకరణ పత్రం శాశ్వతంగా అది జీవితకాలం పనికొచ్చేటట్టుగా శాశ్వత కుల ధృవీకరణ పత్రాలు కూడా అందజేసే కార్యక్రమాన్ని డిక్లరేషన్లో పొందుపరచడం జరిగింది. ఇక అన్ని విద్యా పథకాలు కూడా పునరుద్ధరించడం, నియోజకవర్గాలు ఏదైతే రెసిడెన్షియల్ స్కూల్స్ ఉన్నాయో వాటిని జూనియర్ కాలేజీలు అప్గ్రేడ్ చేయడం, షరతులు లేకుండా విదేశీ విద్యని అమలు చేయడం, పీజీ విద్యార్థులు కూడా ఫీజు రీయింబర్స్ చేయడం, స్టడీ సర్కిల్స్, విద్యోన్నత పథకాలు పునః ప్రారంభించడం, అనేక జిల్లాల్లో బీసీ భవనాలు కానీ కమ్యూనిటీ హాల్స్ కానీ తెలుగుదేశం పార్టీ హయాంలో చాలా శ్రద్ధ పెట్టి ముఖ్యంగా జిల్లా కేంద్రాల్లో 13 జిల్లా కేంద్రాల్లో కూడా బీసీ భవనాల నిర్మాణం మేము స్టార్ట్ చేసాం. ఆ బీసీ భవన నిర్మాణాలన్నీ కూడా అన్ని చోట్ల ఆగిపోయినాయి. అది కాకుండా కూడా సుమారుగా 2000 కమ్యూనిటీ హాల్స్ అనేక ప్రాంతాల్లో 13 జిల్లాలకు సంబంధించి అనేక ప్రాంతాల్లో కూడా కమ్యూనిటీ హాల్స్ నిర్మాణం కూడా తెలుగుదేశం పార్టీ పరంగా చేపట్టడం జరిగింది. అవన్నీ కూడా రాబోయే ప్రభుత్వంలో మేము బీసీ డిక్లరేషన్ ద్వారా అన్నీ కూడా కంప్లీట్ చేయడానికి కృతనిశ్చయంతో బీసీ డిక్లరేషన్లో తీసుకొస్తున్నాం. ఇవన్నీ ఒక చారిత్రాత్మకమైన ఘట్టం. నేను ఎందుకు చెప్తున్నానంటే బీసీలు మొదటి నుంచి కూడా తెలుగుదేశం పార్టీతో మమేకమై ఉన్నారు. వాళ్ళ యొక్క అనుబంధం వీళ్ళెన్ని కళ్ళబొల్లి కబుర్లు చెప్పిన వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఏ సంక్షేమ కార్యక్రమం చేయకుండా అన్నీ కూడా బీసీ సమన్యాయం అని చెప్పి ఈరోజు చెప్పడం అనేది వాళ్ళ యొక్క దౌర్భాగ్య స్థితిని తెలియజేస్తుంది. మేము ఒకటే చెప్తున్నాం, తెలుగుదేశం పార్టీ పరంగా బీసీలు సగంలో సగం మంది బీసీ జనాభా ఉంది. ఎక్కడ చూసినా సగం మంది బీసీ జనాభా. కాబట్టి ఒక నాయకుడిని గెలిపించాలన్నా, ఒక నాయకత్వాన్ని పైకి తీసుకురావాలన్నా బీసీలు నిర్ణయాత్మక శక్తిగా ఉన్నారు. రాబోయే రోజుల్లో ఇవన్నీ కూడా బీసీ బిడ్డలంతా కూడా గమనిస్తున్నారు. ఏ ప్రభుత్వం మంచి చేసింది, ఏ ప్రభుత్వం చెడు చేసింది అన్నది వాళ్ళు కూడా ఇప్పుడిప్పుడే అవగాహనకు వస్తున్నారు. రాబోయే రోజుల్లో అందరూ కలిసికట్టుగా ఒక ఐకమత్యంతో ప్రభుత్వానికి గట్టిగా బుద్ధి చెప్పాల్సిన అవసరాన్ని నొక్కు వాక్యాన్ని ఇస్తున్నాను. ఎందుకంటే అనేక విధాలా నష్టపోయాం. నేను మళ్ళా ఒకసారి ఇంపార్టెంట్ పాయింట్స్ మరొకసారి గుర్తు చేస్తున్నాను. బీసీ సబ్ప్లాన్ నిర్వీర్యం చేశారు, బీసీ సంక్షేమ పథకాలు రద్దు చేశారు, తర్వాత రిజర్వేషన్స్ 10% కోత విధించారు, బీసీ కులగణన అనేది చట్టబద్ధత లేదు, తర్వాత బీసీలపై జరిగిన దాడులు అన్నీ కూడా మనం రాష్ట్ర వ్యాప్తంగా మేము చూసాం. ఇవన్నిటికీ కూడా ఒకే ఒక్క ఆసరా, భరోసా బీసీ డిక్లరేషన్ అని చెప్పి తెలియజేస్తూ రాబోయే కాలంలో బీసీ బిడ్డలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. ఎప్పటికైనా నిజాలు గ్రహించి ఒక చారిత్రక నిర్ణయం తీసుకోవాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. ఇక ఓ పక్కన అమరావతి నిర్మాణం లేదు, పోలవరం ప్రాజెక్టు నిర్మాణం లేదు, ప్రజాస్వామ్య వ్యవస్థలు నిర్వీర్యమైనవి, అన్ని వర్గాలు కూడా అసంతృప్తి ఉన్న ఈ సమయంలో అందరూ కూడా ఒక మంచి నాయకత్వాన్ని ఎన్నుకోవాల్సిన బాధ్యత ముఖ్యంగా బీసీ వర్గాలపైన ఉంది. మనమంతా కూడా తలుచుకుంటే ఏ ప్రభుత్వాన్నైనా పైకి తీసుకురాగలం, గద్దె దించగలం. మనకున్న ఒకే ఒక అవకాశం, మనకున్న హక్కులు కాపాడుకోవాల్సిన బాధ్యత మనపైన ఉంది. హక్కులు కాపాడాలంటే దానికి శరణ్యం ఒక తెలుగుదేశం పార్టీనే, చంద్రబాబు గారి నాయకత్వం అని తెలియజేస్తూ భవిష్యత్తులో మీరంతా కూడా కలిసికట్టుగా మనమంతా తెలుగుదేశం పార్టీకి గెలుపుకి అందరూ కృషి చేయాలని, ఒక మంచి నాయకత్వాన్ని, మంచి లీడర్షిప్ని మీరందరూ కూడా భుజ స్కంధాలపై వేసుకుని అందరూ కూడా రాష్ట్రాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యతను గుర్తు చేస్తూ మీ అందరూ కూడా మరొకసారి బీసీ బిడ్డలందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను. నమస్కారం.